హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పప్పాయలు హార్వెస్ట్ చేసాం. ఇప్పుడే చేసి కడిగి లోపలికి తీసుకొచ్చి మీకు వీడియో చేస్తున్నాను. చూసారు ఎన్ని వచ్చినాయో, ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇప్పుడు ఇవన్నీ పంచి పెట్టాలి మా గల్లీ చివరి వరకు. కొంతమందికి ఇచ్చాను, ఇంకా కొంతమందికి ఇవ్వాలి. ఇట్లా కోసి అందరికీ పంచుతుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిది పప్పాయ. ఏ చిన్న ప్లేస్ ఉన్నా కూడా మీరు కూడా ఒక ఒకటి రెండు అయినా చెట్లు పెంచుకోండి. ఏ చెట్లు ఉన్నా లేకపోయినా పప్పాయ కంపల్సరీ ఉండాలి. మూడు రకాలండి మావి. ఇది ఒక టైపు, అంటే ఇది ఒక టైపు అనమాట. అంటే ఈ మో ఈ విత్తనం వేరు, చూసారు కదా, ఈ టైప్ వేరు అనమాట. కండ బాగుంటుంది, గింజలు ఎక్కువ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. స్వీట్గా, ఫుల్ రెడ్ లోపల. చూసారుగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.